నేనేం చెప్పలేను నా కుల బలము ధన బలము నా వెనక అన్నదమ్ముల బలం ఏం లేదు నా నియోజకవర్గ ప్రజల బలమే ఉంది నా దేవుడు సమ్మక్కసార్లమ్మ దయ ఉంది అందుకని నా నోటి వాక్యం ఎలక్షన్ల ముందు కూడా మీ మిడతల దండ వచ్చినప్పుడు అరే నాయబడ్డు ఎందుకు పడుతున్నారా మీరు నాశనం అయిపోతారన్న తర్వాత ఇంకోటి ఏదో ఎక్కడో ఏదో ఒక ఫోన్ మా పిఏ చేసిన అది భద్ర ఆంధ్రకి సంబంధించిన వాళ్ళది ఆంధ్ర గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ టిఆర్ఎస్ ఉన్నప్పుడు అక్కడిక్కడ రాయబారాలు చేసిన ఆ లారీలో ఏదో ఏదో ఫోన్ చేసిండా దాని మీద నన్ను మొత్తం ట్రోల్ చేస్తే ఆ రోజు దుఃఖంతో నేను అన్న నువ్వు నాశనం అయిపోతావా రెండు రోజులకే నీ కుటుంబం నుంచి పోయి జైలు అది నా అంతే ఇంక అంతకంటే ఏం లేదు చూసుకో వీడియోలన్నీ ఒక రోజు కట్టినా ఇక్కడనే ఆ పార్టీ ఆఫీసులో ఎలక్షన్ జరుగుతుండే చెప్పిన ఆ రోజు పడడానికి పోయి నువ్వు మధ్యలో బతికిపోయి ఇంతకంటే ఇంకోటి ఏం లేదు కేటీఆర్ నువ్వు పెట్టుకుంటే నీ సమవుజ్జులతో నువ్వు పెట్టుకో కానీ ఒక ఆడ కూతురులతో ఇంట్లో ఆడబిడ్డన ఓర్వైతే బయట ఆడబిడ్డల్ని నేను ఎదగనేవైతే నిన్న మత్స్యం చెప్తున్నాడు ఎస్ ఆడ ఆడబిడ్డల రాజ్యాన్ని తీసుకురావడం కోసం నేను అవసరం అరవై సీట్లు ఇస్తా గెలిపిస్తా అంటున్నావు నీ ఇంట్లో ఆడబిడ్డనే నువ్వు రకరకాల కుట్రలు కుతంత్రాలు చేసినావని బాధపడుతూ టీవీలో ముందుకొచ్చి ఏడుస్తుంది నా కన్నీలతో నువ్వేం బాగుపడతావు రాశ్రమైపోతావు నువ్వు అంతే ఇంక నేనేం చెప్పలేను నా కుల బలము ధన బలము నా వెనక అన్నదమ్ముల బలం ఏం లేదు నా నియోజకవర్గం ప్రజల బలమే ఉంది నా నా దేవుడు సమ్మక్కసార్లు సార్లమ్మ దయ ఉంది అందుకనే నా నోటి వాక్యం ఎలక్షన్ల ముందు కూడా మీ మిడతల దండ వచ్చినప్పుడు అరే నా ఎంబడి ఎందుకు పడుతున్నారా మీరు నాశనం అయిపోతారన్న తర్వాత ఇంకోటి ఏదో ఎక్కడో ఏదో ఒక ఫోన్ మా పిఏ చేసిన అది భద్ర ఆంధ్రాకు సంబంధించిన వాళ్ళది ఆంధ్ర గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ టీఆర్ఎస్ ఉన్నప్పుడు అక్కడిక్కడ రాయబారాలు చేసిన ఆ లారీలో ఏదో మావాడు ఏదో ఫోన్ చేసినా అని దాని మీద నన్ను మొత్తం ట్రోల్ చేస్తే ఆ రోజు దుఃఖంతో నేను అన్న నువ్వు నాశనం అయిపోతావాను రెండు రోజులకే నీ కుటుంబంలో పోయి జైల్లో పడి అది నాది అంతే ఇంక అంతకంటే ఏం లేదు చూసుకో వీడియోలన్నీ ఒక రోజు గట్టిన ఆ పార్టీ ఆఫీసులో ఎలక్షన్ జరుగుతుండే చెప్పిన ఆ రోజు పడడానికి పోయి నువ్వు మధ్యలో బతికిపోయాను ఇంతకంటే ఇంకోటి ఏం లేదు కేటీఆర్ నువ్వు పెట్టుకుంటే నీ సమవుజ్జులతో నువ్వు పెట్టుకో కానీ ఒక ఆడకూతులతో ఇంట్లో ఆడబిడ్డ ఓర్వయి బయట బిడ్డల్ని నేను ఏవైతే నిన్న మా సీఎం చెప్తున్నాడు ఎస్ ఆడబిడ్డల రాజ్యాన్ని తీసుకురావడం కోసం నేను అవసరం అరవై సీట్లు ఇస్తా గెలిపిస్తా అంటున్నావు నీ ఇంట్లో ఆడబిడ్డనే నువ్వు రకరకాల కుట్రలు కుతంత్రాలు చేసినావని బాధపడుతూ టీవీల ముందుకొచ్చి ఏడుస్తుంది నా కన్నీలతో నువ్వేం బాగుపడతావు రా